గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. సినిమా హీరోయిన్ నయనతార విడాకులు తీసుకోబోతుందట. ఆవిడేదో పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్లో విడాకులకు సంబంధించిన కన్ఫర్మేషన్ కానీ ఏమీ లేదు. ఆవిడేదో బాధ్యత లేనివాడిని, నమ్మకం లేనివాడిని పెళ్లి చేసుకోకూడదు అని ఏదో రాసుకుంది అనుకోండి. ఇహ 2 రోజుల నుండి సోషల్ మీడియా నిండా ఇదే గోల. సినిమా హీరోయిన్ నయనతార విడాకులు తీసుకోబోతుంది, విడాకులు తీసుకోబోతుంది. దాని గురించి లైవ్లు, దాని గురించి చర్చలు, విశ్లేషణలు, సీనియర్ జర్నలిస్టుల్ని, సినిమా జర్నలిస్టుల్ని మొత్తాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి పెద్ద పెద్ద డిబేట్లు పెట్టేసేసి హోరెత్తిచ్చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఈ చర్చలు ఎందాక వెళ్ళాయంటే, ఈ నయనతార అనే ఆవిడ కేరళ క్రిస్టియన్, ఈమెను చేసుకుని భర్త విఘ్నేష్ శివన్ అనే వ్యక్తి తమిళనాడు హిందూ, ఈమెను ఏమైనా ఆ మతానికి సంబంధించి హిందూ మతంలోకి రమ్మని టార్చర్ చేస్తున్నారా, ఇక ఆ లెవెల్లోకి వెళ్ళిపోయారనమాట. అంటే ఏదో అంటారే, ఇక మొత్తం అడుదిరి ఇడుదిరి కంప్లీట్గా హిందూ ధర్మం మీదకి వచ్చి పడింది. ఇప్పుడు ఆ పెళ్లి చేసుకునేటప్పుడు వాళ్ళు చర్చిలోనే చేసుకున్నారు, గుడి ప్రకారం కూడా చేసుకున్నట్టున్నారు. తర్వాత మన తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వచ్చారు, దర్శనం చేసుకున్నారు, బాగానే ఉంది. వెంటనే ఏదో మొత్తానికి సరోగసి ద్వారా ఏమో కవల పిల్లల్ని కనేశారు ఉంటున్నారు. ఇక ఇల్లు అన్నాక, భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు వస్తాయి. వచ్చినప్పుడు మనం మన వాళ్ళకి ఫోన్ చేసి చెప్పుకుంటాం కదా. అట్లా వాళ్ళ సెలబ్రిటీలు, వాళ్ళ చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది. ఏదో భావోద్వేగాలు కంట్రోల్ చేసుకోవడం అందరిలో అవుతుందా చెప్పండి. ఒక పోస్ట్ ఏదో ఆవిడ పెట్టుకుంది అనుకోండి, ఆ పోస్టుకి వీళ్ళు చేసిన వీడియోలు, లైవ్ డిబేట్లు, విశ్లేషణలు, చర్చలు, ఓరి నాయనో, ఇప్పుడు ఏదో ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక పెద్ద సమస్య అన్నట్లుగా ఉంది పరిస్థితి. ఎవరికి ఉపయోగం అంటే ఉపయోగం ఏమీ లేదన్నమాట. కాలక్షేపానికి ఇవన్నీ ఏదో ఒక రకంగా మనకి చర్చలు పెట్టుకోవడానికి, చిన్న విషయాన్ని పెద్దది చేసి చూపించడానికి ఒక కంటెంట్ దొరికింది. అందరి ఇళ్లలో విషయాలు, గొడవలు మొత్తం మనకే కావాలి సోషల్ మీడియాలో. సరే, ఇంతకీ నేను ఈ విషయం గురించి వీడియో చేస్తున్న ప్రధాన కారణం ఏంటో చెప్తా. మారుమూల ప్రాంతాల్లో మన భారతదేశంలో ఒకవైపు ఇంత డెవలప్ అవుతూ ఉంటే మారుమూల ప్రాంతాల్లో ప్రసూతి వైద్యశాలలు లేవు ఎన్నో చోట్ల. మహిళలు గర్భవతులు నెలలు నిండి ఉంటే ఆ పట్టణాలు అవన్నీ కూడా ఎక్కడో దూరంలో హాస్పిటల్స్ ఉంటే దారులు కూడా సరిగ్గా లేక గతుకుల దారుల్లో గర్భవతులని కొన్ని కిలోమీటర్లు ప్రయాణం చేయించి హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. చాలా చోట్ల మారుమూల ప్రాంతాల్లో ప్రసూతి వైద్యశాలలు కూడా లేక గర్భవతుల కష్టాలు దారుణంగా ఉన్నాయి. అలాగే ఎన్నో మారుమూల ప్రాంతాల్లో ఏజ్ అటెండ్ అయిన ఆడపిల్లలకి కనీసము ఈ పీరియడ్స్ టైంలో వాడుకోవడానికి శానిటరీ ప్యాడ్స్ కూడా ఉండవు. శానిటరీ ప్యాడ్స్ కూడా ఆ సౌకర్యం కూడా లేని ఆడపిల్లలు పీరియడ్స్ టైంలో కూడా వాళ్ళ బాధలు ఏవో వాళ్ళు పడుతూ అంత దూరం స్కూల్కి నడిచెళ్ళి చదువుకుంటున్నారు. ఆ స్కూల్లో బాత్రూములు ఉండవు, సరిగ్గా నీటి కుళాయిలు ఉండవు, ఏ చెట్టు వెనక్కో వెళ్ళాలి.
ఏదైనా అవసరం వస్తే, అర్జెంట్ వస్తే పోవాల్సి వస్తే. ఏ సమస్యలు కనపడవా అండి? జర్నలిస్టులు అంటే, లేకపోతే మీడియా రంగం ఉంది అంటే సహృదయం ఉండాలి కదా. కాస్త ఒక సోషల్ అవేర్నెస్ గురించి, సామాజిక స్పృహ గురించి ఒక ఆలోచన ఉండాలి. ఇలాంటి విషయాలు ప్రజలకు చూపించాలి, ప్రపంచానికి చూపించాలి అనే ఒక ఆర్తి ఉండాలి. అవేమీ అక్కర్లేదు మనకి. ఇక్కడ నేను అందరి గురించి మాట్లాడలేదండి, కొందరు ఉన్నారు జర్నలిస్టులు. మనకి సోషల్ మీడియాలో కూడా మనం చూస్తూ ఉంటాము, వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. ఎన్నో సామాజికపరమైన అంశాల గురించి అద్భుతంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే సామాజికపరమైన సమస్యల గురించి, మూఢనమ్మకాలు, ప్రజల్లో పేరుకుపోయిన కొన్ని రకాల అంధవిశ్వాసాలు, మారుమూల ప్రాంతాల సమస్యల గురించి కూడా అద్భుతంగా మాట్లాడుతుంటారు. అలాగే బీబీసీ ఛానల్లో కూడా చాలా మారుమూల ప్రాంతాలలో ప్రజల దుస్థితుల గురించి కూడా, అంటే ఎలాంటి దుస్థితి అక్కడ ఉంది వాటి గురించి కూడా చక్కగా వీడియోస్ అవన్నీ తీసేసి అప్లోడ్ చేస్తూ ఉంటారు. చాలా విషయాలు తెలుసుకుంటూ ఉంటాం, ఇంకా ఇక్కడ పరిస్థితులు ఇట్లా ఉన్నాయా అనేసి. ఎన్నో ఊర్లలో ఇప్పటికి కూడా ప్రాథమిక పాఠశాలలు లేవు, పక్క ఊరికి పోయి చదువుకొచ్చుకోవాలి. ఎన్నో ఊర్లలో ప్రాథమిక వైద్యశాలలు కూడా లేవు, మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళాలి. అంటే ఇన్ని గ్రామాలకని కలిపి ఒక మండలం ఉంటుంది కదండి, అక్కడికి పోతే అక్కడ ప్రాథమిక వైద్యశాల, ప్రాథమిక పాఠశాల ఉంటుంది. వీళ్ళకి జ్వరం వచ్చినా ఇంకోటి వచ్చినా కూడా అక్కడికి వెళ్ళి మందులు తెచ్చుకోవాలి. అక్కడ ఆ వేళకు అందుబాటులో ఉంటే వీళ్ళ అదృష్టం, లేకపోతే వీళ్ళ కర్మ. మనకేమో సిటీల్లో అపోలో వాళ్ళకి వెబ్సైట్లో దాంట్లో బుక్ చేసుకుంటే ఒక ఫోన్ కొడితే ఇంటికి మందులు డెలివరీ తెచ్చిస్తారు. అంత మనము ఎదిగిపోయి ఉన్నాం, అన్ని సౌకర్యాలు మనకు వచ్చాయి. మారుమూల ప్రాంతాల్లో సరిగ్గా నెట్వర్క్లు, సిగ్నల్స్ కూడా లేని చోట దుస్థితి అలాగే ఉంటుంది. ఇహ రైతుల సమస్యలు చెప్పనలవి కాదు, వాళ్ళ బాధలు, వాళ్ళ ఆత్మహత్యలు, అసలు వాళ్ళ సిచ్యువేషన్స్ ఏంటి. దేశంలో సమస్యలు చాలా ఉన్నాయి, సామాజికపరమైన సమస్యలు, ఒక సాధారణమైన మనుషులకు సంబంధించిన సమస్యలు, మారుమూల ప్రాంతాల్లో సమస్యలు, మారుమూల ప్రాంతాల్లో జనావాసాల్లో బ్రతికే రైతులు, ఆడపిల్లలు, గృహిణులు, గర్భవతులు, వయోవృద్ధులు, వాళ్ళ పరిస్థితులు, మందులు కూడా అందని చోటు, వైద్యం అందని చోటు, చదువు అందని చోటు, రోడ్లు లేని ఊర్లు, మనుషులకే హాస్పిటల్స్ లేవు, పశువులకి హాస్పిటల్స్ ఏముంటాయి? పశు వైద్యశాలలు అసలే ఉండవు. ఏ వైరస్లు ఏదైనా వస్తే ఒకరికి వచ్చేసి అందరూ పశువులకి సోకి వందల కొద్దీ పశువులు చనిపోతూ ఉంటాయన్నమాట. ఎన్నో విషయాలు ఉంటే వీటి గురించి ఒక అప్రమత్తత కలిగిస్తూ ఇది పరిస్థితి అనేసి చక్కగా వీళ్ళ దగ్గర మంచి కెమెరాలు ఉంటాయి, జర్నలిస్టుల దగ్గర ఒక టీం ఉంటుంది, వెళ్ళడానికి రావడానికి ప్రయాణ సౌకర్యాలు, ఛార్జీలు, మంచి శాలరీ అన్నీ ఇస్తారు, అన్ని సౌకర్యాలు ఉంటాయి కదా. చక్కగా ఒక హృదయం అనేది ఉంటే, మనస్సు అనేది ఉంటే అలాంటివి చూపించి సమాజం ముందు పెడితే, ప్రజల ముందు పెడితే, ఏ సహృదయంగా ఏదో ధనవంతులైన వాళ్ళు దాతలు ఎవరైనా ఉంటే స్పందించి, అరే ఇక్కడ ఈ పరిస్థితి ఎలా ఉందా అని ఎవరైనా ఒక స్కూల్ కట్టించడానికి ముందుకు వస్తారు, ఎవరైనా ఒక ప్రాథమిక వైద్యశాల కట్టించడానికి ముందుకు వస్తారు. కాస్త గర్భవతుల కోసము, ఆడపిల్లల కోసం ఏదైనా మనం ఇలాంటి వస్తువులు పంపిద్దామా, ఇలాంటివి ఏదైనా పంచుతామా అనే స్పృహ ఇంకొందరికి ఏర్పడుతుంది. అబ్బే బే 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 మనకు అవేమీ అక్కర్లేదు, నయనతార విడాకులు తీసుకోబోతుందా? ఆ సమంత ఎవరో డైరెక్టర్ తోటి అమెరికా పోయి అక్కడ తిరుగుతుందంట. ఆ డైరెక్టర్ భార్య పోస్ట్ పెట్టుకుందంట. ఆ పోస్ట్కి ఈ ఫోటోకి లింక్ వేసేసి సమంత ఎవరో డైరెక్టర్తో తిరుగుతుంది, ఆయన భార్య ఏమో సాడ్గా విచారంగా ఈ పోస్ట్ పెట్టింది. ఇప్పుడు ఆయన పెళ్ళానికి విడాకులు ఇచ్చి సమంతాన్ని చేసుకోబోతున్నాడా? ఇప్పుడు నయనతార ఈ భర్తకు విడాకులు ఇచ్చి ఎవరిని చేసుకోబోతుంది? ఆ విడాకులు తీసుకున్న భర్త ఎవరిని చేసుకోబోతున్నాడు? ఏం జరిగి ఉంటుంది? ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు వాళ్ళు విడాకులు తీసుకోవడానికి కారణాలు ఏమై ఉంటాయి? తీసుకుంటారంటారా? అసలు ఏం జరిగి ఉంటుందని మీరు అనుకుంటున్నారు? వాళ్ళ ఇళ్లల్లో, వాళ్ళ బెడ్రూముల్లో, వాళ్ళ గొడవలు, వాళ్ళ సంసారం విషయాలు మనకెందుకు చెప్పండి? వీళ్ళకి ఏం తెలుస్తాయి? లేదంటే వీళ్ళకి నయనతార కానీ సమంత కానీ ఫోన్ చేశాను చెప్పారా? విశ్లేషణలు ఏంటంటే అర్ధరహితమైన పనులు కాకపోతే ఏంటివన్నీ కూడా. అందరికి కాకపోయినా కొందరికైనా సరే ఈ వీడియో నచ్చుతుందని భావిస్తున్నాను. కొందరైనా సరే ఇలాగ యూట్యూబ్లో ఉండేవాళ్ళు కానీ జర్నలిస్టులు కానివ్వండి, కాస్త నేను చెప్పిన దిశగా కూడా ఆలోచిస్తారేమో అనేసి ఒక ఆశతోటి ఈ వీడియో నేను చేస్తున్నానండి. కాస్త ప్రజల సమస్యలు, మారుమూల ప్రాంతాల్లో దుస్థితి, మహిళల సమస్యలు, విద్య వైద్య సంబంధమైన, పశు సంబంధమైన, పాడి పంటలకు సంబంధించిన ఎన్నో ఉన్నాయి. మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాల బారిన ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. ఏంటి ఇంత నాగరికత పెరిగిన తర్వాత కూడా ఇలాంటి విషయాల గురించి అవేర్నెస్ చేయాల్సిన వీడియోలు, ఇలాంటి విషయాల్ని బాగా కవర్ చేసి నీట్గా సమాజానికి చూపించి ఇలా ఉంది నమ్మకండి అని చెప్పాల్సిన వీడియోస్ చాలా కావాలి. ఇప్పుడు సోషల్ మీడియాలో అవి చాలా అవసరం, ప్రజలకు అవసరం. దయచేసి దృష్టి వాటి మీద పెడదాం మనందరం కూడా. నయనతార జీవితానికి సమంత జీవితానికి ఢోకా లేదండి. ఎందుకంటే వాళ్ళు సినిమా వాళ్ళు, సెలబ్రిటీలు, కావాల్సినంత డబ్బు ఉంది, పేరు ప్రతిష్టలు పలుకుబడి ఉన్నాయి. వాళ్ళని కాకపోతే ఇంకెవరినైనా చేసుకుంటారు, వాళ్ళ ఇష్టారాజ్యం. ఎవ్వరికి ఇబ్బంది లేదు, వాళ్ళకే నష్టం లేదు, దేశానికి నష్టం లేదు, వాళ్ళని కట్టుకొని విడిపోయిన వాళ్ళకి నష్టం లేదు, ఎవ్వరికి నష్టం లేదు, మీకు నాకు అంతకంటే నష్టం లేదు. సామాజిక పరమైన మనం ప్రజలకు చెప్పాల్సిన, అవగాహన కలిగించాల్సిన సమస్యలు ఎన్నో ఉన్నాయి. వాటి మీద దృష్టి పెడితే బాగుంటుంది. నా వల్లైనంత వరకు నేను నా దృష్టికి వచ్చింది ఏదైనా సరే ఇది సామాజికపరమైన సమస్య అప్రమత్తత కల్పించాలి అనుకున్నప్పుడు నిమిషం ఆలస్యం చేయను. నేను కానీ చూసానంటే ఖచ్చితంగా దీని గురించి మాట్లాడాల్సింది అనేసి ఖచ్చితంగా నేనైతే వీడియో చేస్తాను. అదండి విషయం. ముఖ్యంగా మన ఫాలోవర్స్ చెప్తున్నాను, అక్కర్లేని చెత్త మీద మన దృష్టి పోకూడదు. అసలు మనకి ఏది అవసరం, మనం ఏం నేర్చుకోవాలి, మనకి ఏది ఉపయోగపడుతుంది, దాని మీద శ్రద్ధ పెడితే సరిపోతుంది. కాబట్టి అక్కర్లేనివి చూసేసి మీ విలువైన అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకోకండి. పిల్లలకి సోషల్ మీడియా ఎక్కువగా చూపించకండి. వాళ్ళకి మానసికంగాను శారీరకంగాను వాళ్ళ ఎదుగుదలకి, ఆరోగ్యానికి సోషల్ మీడియా చాలా ప్రమాదం. అక్కర్లేనివి ఏమీ కూడా సోషల్ మీడియాలో సెల్ ఫోన్ ద్వారా కానీ టీవీ ద్వారా కానీ పిల్లలకి చూపించకూడదు. ఒక అప్రమత్తత కోసము సామాజిక స్పృహతో ఒక బాధ్యతగా ఈ వీడియో చేస్తున్నాను. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.